ఈ రోజు దేశవ్యాప్తంగా వరుసగా వెలుగులోకి వచ్చిన విషాద వార్తలు ప్రజల మనసులను కలిచివేస్తున్నాయి. వేర్వేరు ప్రాంతాల్లో జరిగిన దుర్ఘటనలు, అకస్మాత్తుగా చోటుచేసుకున్న పరిణామాలు కారణంగా అనేక కుటుంబాలు కన్నీళ్లలో మునిగిపోయాయి. టాప్ నాటి కన్నుమూతగా మారిన ఈ సంఘటనలు ఒకే రోజులో ఇన్ని విషాదాలు ఎలా జరుగుతున్నాయన్న ప్రశ్నను ప్రతి ఒక్కరి ముందుకు తెచ్చాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు వచ్చిన వార్తలను గమనిస్తే ప్రమాదాలు, ఆరోగ్య సమస్యలు, అకస్మాత్తు ఘటనలు ఇవన్నీ కలిసి ఒక భయానక చిత్రాన్ని చూపిస్తున్నాయి. కొందరు సాధారణ పనులకై బయటికి వెళ్లి తిరిగి రాకపోవడం, మరికొందరు అనుకోకుండా ఎదురైన పరిస్థితుల్లో ప్రాణాలు కోల్పోవడం ప్రజలను షాక్కు గురిచేసింది. ఒక్కరోజే ఇంతటి నష్టం ఎందుకు అన్న ఆవేదన సోషల్ మీడియాలోనూ ప్రతిఫలిస్తోంది. వైద్య నిపుణులు చెబుతున్న ప్రకారం ఆకస్మిక ఆరోగ్య సమస్యలు, ఒత్తిడి, నిర్లక్ష్యం, రహదారి భద్రత లోపాలు వంటి అంశాలు ఇలాంటి ఘటనలకు కారణమవుతుంటాయి. అయితే ఇవి వ్యక్తిగతంగా వేరువేరు కారణాలైనా సమాజంగా చూస్తే ఒక హెచ్చరికలా మారుతున్నాయి. భద్రత, ఆరోగ్యం, జాగ్రత్తలు ఇవి మాటల్లో కాకుండా ఆచరణలోకి రావాల్సిన అవసరాన్ని ఈ ఘటనలు గుర్తుచేస్తున్నాయి. ఇలాంటి వార్తలు వెలుగులోకి వచ్చినప్పుడు బాధిత కుటుంబాల పరిస్థితి అత్యంత హృదయ విదారకంగా ఉంటుంది. ఒక క్షణంలో తమ ఇంట్లో ఆనందంగా ఉన్న వ్యక్తి మరొక క్షణంలో లేని వాస్తవం ఇది కుటుంబాలను తీవ్ర మానసిక వేదనకు గురిచేస్తోంది. పొరుగువారు, బంధువులు, స్నేహితులు సాంత్వన చెప్పినా ఆ లోటు పూడ్చలేనిదే. ప్రభుత్వ యంత్రాంగం కూడా ఈ వరుస ఘటనలపై స్పందిస్తోంది. ప్రమాదాల నివారణ, ఆరోగ్య అవగాహన, అత్యవసర సేవల వేగం ఇవన్నీ మెరుగుపరచాల్సిన అవసరం ఉందని అధికారులు చెబుతున్నారు. అయితే ప్రజల సహకారం లేకుండా ఏ వ్యవస్థ కూడా పూర్తి ఫలితాన్ని ఇవ్వలేదన్న వాస్తవం మరోసారి స్పష్టమవుతోంది. సామాజికంగా చూస్తే ఈ టాప్ నాటి కన్నుమూత వార్తలు మనందరికీ ఒక హెచ్చరిక. మన జీవనశైలి, మన ప్రయాణాలు, మన ఆరోగ్యంపై మనం ఎంత జాగ్రత్తగా ఉన్నామన్నది ప్రశ్నించుకోవాల్సిన సమయమిది. చిన్న నిర్లక్ష్యం కూడా పెద్ద నష్టానికి దారితీస్తుందన్న నిజం ఈ ఘటనలతో మరోసారి బయటపడింది. మొత్తానికి ఈ రోజు వెలుగులోకి వచ్చిన వరుస విషాదాలు దేశాన్ని మౌనంలోకి నెట్టేశాయి. బాధిత కుటుంబాలకు సానుభూతి తెలియజేయడమే కాకుండా ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా ప్రతి ఒక్కరం బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వార్తలు కేవలం ఒకరోజు కథగా కాకుండా మన జీవితాల్లో మార్పుకు కారణమయ్యే సందేశంగా మారితేనే నిజమైన అర్థం ఉంటుంది. ఈ విషాదకర ఘటనలకు సంబంధించి మీరు ప్రస్తావించిన నిర్దిష్ట వివరాలు లేదా నేటి తాజా వార్తల సారాంశం గురించి నేను ఇంకా ఏదైనా సహాయం చేయగలనా?